Janu అయితే అక్కడ కార్ ట్రబుల్ ఇచ్చి ఉండిపోతుంది. ఇంతలో అక్కడికి అభి వెళ్తాడు. అభి వెళ్ళి ఏంటి జాను ఏమైంది, కార్ ట్రబుల్ ఇవ్వడం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక డ్రైవర్ అయితే అవును సార్ ఈ కార్ ట్రబుల్ ఇచ్చింది, ఒక టూ డేస్ పడుతుంది దీన్ని బాగు చేయాలంటే అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అభి అయితే సరే జాను రా నా కారులో వెళ్దామని చెప్పి జానుని తన కారులో అయితే అభి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక జాను అలాగే అభి వాళ్ళిద్దరూ కూడా కారు ఎక్కుతూ ఉంటారు. ఇక కారు ఎక్కాక అలా డ్రైవ్ చేస్తూ ఉంటే అభి అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి జాను ఎందుకు ఇలా కార్ ట్రబుల్ ఇచ్చిందో ఏంటో అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే నాకు అదే అర్థం కావట్లేదు, రేపు నేనే వెళ్ళి అక్కడ సిగ్నేచర్ చెయ్యాలి, అలాంటిది ఇప్పుడు నేను ఎలా వెళ్ళాలో ఏంటో అదే ఆలోచిస్తున్నాను అని చెప్పి అది అనుకుంటూ ఉంటుంది. ఇక అభి కూడా నువ్వు దాని గురించి ఆలోచిస్తున్నావా, నేను రేపు విజయవాడ వెళ్ళాలి అని చెప్పాను కదా, రేపు నేను విజయవాడ వెళ్తే బాబీని ఎవరు తీసుకువెళ్తారు ఎవరిని తీసుకువస్తారు అని చెప్పి అభి అయితే అక్కడ ఉన్న ఝాన్సీతో అంటూ ఉంటాడు. దానికి ఝాన్సీ అయితే దానికి ఎందుకు ఫీల్ అవుతున్నావు అభి, అభిని బాబీని తీసుకువెళ్ళి తీసుకురావడానికి క్యాబ్లు ఉన్నాయి కదా, క్యాబ్ బుక్ చేస్తాను, మళ్ళీ క్యాబ్ని రిటర్న్ రిటర్న్ పెడతాను, మళ్ళీ క్యాబ్ బుక్ చేసి బాబీని తీసుకువెళ్ళి తీసుకువచ్చేస్తాను, దానికే ఎందుకు ఇంత ట్రబుల్ అవుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న అభి అయితే సరే Janu thank you Janu thank you so much, Bobby గురించి నువ్వు ఆలోచిస్తున్నందుకు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని జాను అయితే దానికి అందులోనూ thanks ఏముందిలే అని చెప్పి జాను అనేస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.